Hi అండి, నమస్తే. kavitha vanta gadhiలోకి అందరికీ స్వాగతం. ఈరోజు మన స్పెషల్ రెసిపీ వచ్చేసి వినాయకుని పండుగ స్పెషల్ మోతీచూర్ లడ్డూని మనం ఇంట్లోనే ఈజీగా తయారు చేసుకుందామండి. దీనికోసం ఒక మిక్సింగ్ బౌల్లోకి ఒక కప్పు శనగపిండిని తీసుకోండి. చిటికెడు ఉప్పు వేసుకొని ఒక కప్పు వాటర్ వేసుకోండి. ఇలా వాటర్ వేసుకొని ఉండలేమీ లేకుండా ఈ విధంగా బాగా కలిపేసుకోండి. దీంట్లో ఒక చిటికెడు ఆరెంజ్ ఫుడ్ కలర్ కూడా వేసుకొని పిండిని ఈ కన్సిస్టెన్సీలో కలుపుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ పైన డీప్ ఫ్రైకి ఆయిల్ హీట్ చేసుకోండి. ఆయిల్ బాగా హీట్ అవ్వాలి. బాగా హీట్ అయ్యాకనే పిండిని ఈ విధంగా చుట్టూ వేసుకుంటూ ఫ్రై చేసుకోండి. జస్ట్ ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకోండి, అంతే సరిపోతుంది. నూనెలో బుడగలన్నీ పోయాక ఈ విధంగా తీసేసుకోండి. మొత్తం పిండిని ఈ విధంగా ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇది పూర్తిగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి, చిన్న మిక్సీ జార్లోకి వేసుకొని జస్ట్ ఒక టెన్ సెకండ్స్ గ్రైండ్ చేసుకోండి, సరిపోతుంది. ఈ విధంగా రవ్వ రవ్వగా గ్రైండ్ చేసుకొని తీసుకోండి. ఇప్పుడు స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లోకి ఒక కప్పు షుగర్ వేసుకోండి. ఒక కప్పు షుగర్కి ఒక కప్పు వాటర్ వేసుకొని వాటర్లో షుగర్ని బాగా మెల్ట్ చేసేసుకోండి. తీగ పాకం రావాల్సిన అవసరం లేదండి, ఈ విధంగా జిగటగా వస్తే సరిపోతుంది. ఇప్పుడు దీంట్లోకి ఒక చిటికెడు ఆరెంజ్ ఫుడ్ కలర్, అలాగే ఫ్లేవర్ కోసం ఒక పావు స్పూన్ ఇలాచీ పౌడర్, ఇందాక మనం ఫ్రై చేసుకున్న శనగపిండిని కూడా వేసేసుకోండి. వేసేసుకొని బాగా ఒకసారి కలిపేసుకోండి. కొద్దిసేపటికి వాటర్ అంతా దగ్గర పడిపోతుంది, కొద్దిగా గట్టిగా అయిపోతుంది. ఇప్పుడు దీంట్లో ఒక రెండు టేబుల్ స్పూన్ల నెయ్యిని వేసుకోండి. అలాగే చిన్న చిన్నగా కట్ చేసుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా వేసేసుకొని బాగా కలిపేసుకోండి. ఈ విధంగా అయ్యాక స్టవ్ ఆఫ్ చేసేసుకొని చల్లార్చేసుకోండి. చల్లారిన తర్వాత మనకు నచ్చిన సైజులో ఈ విధంగా లడ్డూలాగా కట్టేసుకోండి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే మోతిచుర్ లడ్డు రెడీ అయినట్లే. ఈసారి ప్రసాదంగా మన ఇంట్లోనే ఈ విధంగా తయారు చేసేసుకొని గణేషునికి నైవేద్యంగా సమర్పించుకోండి. మోతిచుర్ లడ్డు గరిట లేకుండా కూడా ఈ విధంగా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఈ వీడియో మీకు యూస్ఫుల్గా ఉంది అనుకుంటే please like, share and subscribe my channel for more videos. Thanks for watching.